వృశ్చిక రాశి వారి యొక్క వార ఫలాల గురించి మనం తెలుసుకుందాం. ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృశ్చిక రాశి వారి యొక్క వార ఫలాలు గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి అర్ధాష్టమంలో చంద్రరాహులు, పంచమ శనైశ్వరుడు వక్రగతి, అష్టమంలో బృహస్పతి, భాగ్యస్థిత శుక్రుడు, దశమంలో రవి బుధ కేతుడు సంచారం, ఏకాదశి కుజుని యొక్క సంచారం. ఇక వృశ్చిక రాశి వారికి శ్రమతో కూడుకున్న ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. అంటే ప్రతి పనిలో ఎంత కష్టపడితే మీ కష్టానికి మంచి ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక పురోభివృద్ధి విషయంలో కాస్త శ్రమ పెరుగుతుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. మానసిక అనిశ్చిత వాతావరణం తొలగిపోవడం కోసం దైవిక బలంతో ఏదైనా సాధించుకోవచ్చని మనం చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి భాగ్యస్థిత శుక్రుడు సంచారం వల్ల అనవసర ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. ఆర్థిక నష్టాలు పెరుగుతాయి. అనవసర వ్యామోహాల వల్ల, ఆలోచనల వల్ల త్వరితగతిలో మనం ఒక ప్రణాళిక లేనట్లయితే వృశ్చిక రాశి వారికి ఆర్థిక ఖర్చు కానీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానీ పెరగకుండా జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ముఖ్యంగా దశమ రవిబుధుల యొక్క సంచారం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనం పొందుతారు. మనోధైర్యం పెరుగుతుంది. జీవితంలో కొన్ని చాకచక్యమైన నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రణాళికతో కూడుకుని ముందుకెళ్ళటం అనేది వృశ్చిక రాశి వారికి చాలా సానుకూలమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. మరి ఏకాదశి కుజుని సంచారం వల్ల వృత్తి వ్యాపారస్తులకు సానుకూల పరిస్థితులు ఉంటాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తారు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. కార్మికులకు, కర్షకులకు అనుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సినీ కళారంగాల వారికి సానుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులు మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశి వారు ముఖ్యంగా iron, oil, real estate, construction, finance, exporting, importing లాంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి ఫైనాన్షియల్గా ఒక్కసారిగా మీరు ఫండింగ్ ఆగటం కానివ్వండి, స్లో అవ్వటం కానీ, అనుకున్న సమయానికి ధనాన్ని తిరిగి పొందలేకపోవటం కానీ, ఇటువంటి ఇబ్బందుల రీత్యా వృశ్చిక రాశి వారు జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. అర్ధాష్టమ చంద్రరాహుల సంచారం వల్ల ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించండి. అనవసర ప్రయాణాలు, సమయాన్ని దుర్వినియోగం చేసుకోవటం, ఎంత ప్రణాళికతో మనం ఉన్నప్పటికీ కూడా మనం అనుకున్న పనిని కొంత ఆలస్యంగా ముందుకెళ్ళటం అనేది ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. మరి వృశ్చిక రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. అర్ధాష్టమ రాహు, దశమస్థిత కేతువు, ఏకాదశ కుజుని యొక్క సంచారం. వృశ్చిక రాశి వారు ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. సోమవారం రోజు శివుడికి రుద్రాభిషేకాన్ని చేసుకోండి. మంగళవారం రోజు కాలభైరవ అష్టకాన్ని, పరమేశ్వరుడి యొక్క దర్శనాన్ని చేసుకోండి. అత్యంత శుభప్రదమైన ఫలితాలు కలుగుతాయి వృశ్చిక రాశి వారికి.